Hello friends, how are you? Welcome to Siri Competitive World. Friends, ఈ వీడియోలో మనం కొలతల గురించి అయితే తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ వన్, విద్యుత్ ప్రవాహ తీవ్రత ఎందులో కొలుస్తారు? విద్యుత్ ప్రవాహ తీవ్రత ఉంటుంది కదా, అది ఎందులో కొలుస్తారంటే ఆంపియర్లో కొలుస్తారు. యాంపియర్స్ అంటాం కదా, సో వాటిలో కొలుస్తారనమాట. నెక్స్ట్, ఉష్ణోగ్రత కాంతి ఉద్దీపన తీవ్రతను ఎందులో కొలుస్తారు? ఉష్ణోగ్రత కాంతి ఉద్దీపన ఉంటుంది కదా, సో ఆ తీవ్రత ఎలా కొలుస్తారంటే డిగ్రీ కెల్విన్స్ మరియు కెండలాల్లో కొలుస్తారు. నెక్స్ట్, వస్తువుల పొడవును ఖచ్చితంగా కొలిచే పరికరం ఏది అంటే వెర్నియర్ కాలిపర్స్. వస్తువుల పొడవును ఖచ్చితంగా కొలిచే పరికరం ఏది అంటే వెర్నియర్ కాలిపర్స్. నెక్స్ట్, ద్రవాల ఘనపరిమాణం కొలవడానికి దేన్ని ఉపయోగిస్తారు? ద్రవాల ఘనపరిమాణం ఉంటుంది కదా, సో అది కొలవడానికి దేన్ని ఉపయోగిస్తారు అంటే బ్యూరెట్లు, పిపెట్స్. ఓకే, నెక్స్ట్, ద్రవాల తారతమ్య సాంద్రత కొలవడానికి దేన్ని ఉపయోగిస్తారు? ద్రవాల తారతమ్య సాంద్రత కొలవడానికి దేన్ని ఉపయోగిస్తారు అంటే సాంద్రత బుడ్డిని ఉపయోగిస్తారు. ఓకే, నెక్స్ట్, పేపర్ నాణ్యత ఉంటుంది కదా, సో ఆ పేపర్ నాణ్యతను కొలిచే GSM అంటే ఏమిటంటే గ్రామ్ పెర్ స్క్వేర్ మీటర్. మనం అదే బుక్స్ అవి చూస్తే కనుక దాని బ్యాక్ సైడ్ అదే ఉంటాయి, GSM అని 200 GSM, 100 GSM అలా ఉంటాయి. సో ఆ నాణ్యతను కొలిచే GSM అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే gram per square metre. Okay, next, డోలనావర్తన కాలం దేని మీద ఆధారపడదు? డోలనావర్తన కాలం ఉంటుంది కదా, సో అది దేని మీద ఆధారపడదు అంటే కంపర పరిమితి మీద ఆధారపడదు. నెక్స్ట్, రిజర్వాయర్లో నీటిని టీఎంసీలో కొలుస్తారు. రిజర్వాయర్లో నీటిని దేంతో కొలుస్తారంటే టీఎంసీలో కొలుస్తారు. సో ఆ టీఎంసీలు అంటే ఏంటి? 1000 million cubic feet. 1000 million cubic feet. Okay, next, నది వెడల్పును కొలిచే పద్ధతి ఏంటి? నది వెడల్పు ఉంటుంది కదా, సో ఆ నది వెడల్పును కొలిచే పద్ధతి ఏంటి అంటే త్రిభుజీకరణ. ఓకే, నెక్స్ట్, 1 కిలోగ్రామ్ భారం ఎంత? 1 కిలోగ్రాము దాని భారం ఎంత అంటే 9.8 న్యూటన్. ఓకే, నెక్స్ట్, నదుల్లో నీటి ప్రవాహాన్ని దేనితో కొలుస్తారు? నదుల్లో నీటి ప్రవాహాన్ని దేనితో కొలుస్తారంటే క్యూసెక్కుల్లో కొలుస్తారు. ఓకే, నెక్స్ట్, కాలాన్ని కొలవడానికి ఖచ్చితమైన గడియారం ఏది? కాలాన్ని కొలవడానికి ఖచ్చితమైన గడియారం ఏది అంటే పరమాణు గడియారం. ఓకే, నెక్స్ట్, సముద్రాల దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణం. సముద్రాల దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏది అంటే నాటికల్ మైళ్ళు. ఓకే, నాటికల్ మైళ్ళు.
నెక్స్ట్ మెమొరీ కార్డుల కెపాసిటీ ఉంటుంది కదా, సో మనకి మెమొరీ కార్డ్స్ ఏమైనా ఉంటాయి కదా, ఆ మెమొరీ కార్డ్స్ కెపాసిటీ కొలవడానికి ఉపయోగించేది జీబీలు. సో ఇందులో జీ అంటే ఎంత అంటే 10. ఓకే, మన మెమొరీ కార్డ్స్లో కెపాసిటీ ఉంటుంది కదా, దాన్ని జీబీలో కొలుస్తాం. అందులో జీ అంటే ఎంత అంటే 10. ఓకే, 1 కిలోబైట్ మెమొరీ ఎంత అంటే 1024 బైట్స్. ఓకే, 1 కిలోబైట్ మెమొరీ ఎంత అంటే 1024 బైట్స్. ఓకే, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది.
Thank you for watching and please subscribe and share with your friends for more information.